సీట్లు.
ఓకే. ఆహా! హ్మ్.
అంటే వీళ్ళకి ఎక్కడ పడితే అక్కడ ఇస్తే వీళ్ళు చేయలేరు కదా.
హ్మ్.
ఇప్పుడు కడప ఇస్తానంటే ఏం చేసుకోవాలి?
హ్మ్. అవును. వాళ్ళు రాజంపేట ఏదో అడుగుతున్నట్టున్నారు కదా! బీజేపీ వాళ్ళు.
రాజంపేట కిరణ్ కుమార్ రెడ్డికి కడప ఎంపీ కావాలంటే ఇచ్చేస్తాడు చంద్రబాబు, కానీ కడప ఎంపీ సుజనా ఏం చేస్తాడు?
అదే. ఓకే. ఆయన ఫిక్స్. హ్మ్. హ్మ్. హ్మ్.
సీఎం రమేష్ సుజనా చౌదరి చేయరు కదా.
చేయరు. హ్మ్. హ్మ్. వాళ్ళేదో విశాఖ, విజయవాడ ఏదో అడుగుతున్నారు.
సుజనా చౌదరి అడుగుతున్న సీట్ ఏమో విజయవాడ, విజయవాడ నేను ఇవ్వనని చెప్పేశాడు చంద్రబాబు.
విజయవాడ. అవును. చిన్ని ఉన్నారు కాబట్టి. హ్మ్. హ్మ్.
ఉన్నారని కాదు, ఎప్పుడు మా సీట్ అది ఇవ్వమని చెప్పేశాడు.
హ్మ్. ఓకే. టీడీపీ ఆ! అవును. హ్మ్.
మరి అట్లయితే విశాఖ ఇవ్వమన్నారు వాళ్ళు.
హ్మ్.
విశాఖపట్నం వచ్చేటప్పటికి పురంధేశ్వరి పోటీకి దిగాలి లెక్క ప్రకారం, కానీ మా కుటుంబంలో ప్రాబ్లం వస్తుందని చెప్పింది ఆవిడ.
అవును. అవును. అవునా? హ్మ్.
నేను విన్నదైతే మా కుటుంబంలో సమస్య వస్తుంది, మా కుటుంబ సభ్యుడికే వాళ్ళు ఓకే చేశారు అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను బాలకృష్ణ అల్లుడు కదా, కాబట్టి మళ్ళీ ఆ సీట్ని మళ్ళీ మాకు పోటీ అవుతుంది భరత్ది, వద్దని చెప్పింది.
అవునవును. భరత్. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అటు ఆ సీటు కాదు, ఇక ఆవిడకి అందుకని రాజమండ్రి ఇవ్వాలి.
హ్మ్. అవును.
ఇప్పుడు విశాఖపట్నం ఇతను అడుగుతున్నది సీఎం రమేష్, ఏలూరు కానీ విశాఖపట్నం కానీ.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు ఇక లేకపోతే చంద్రబాబు ఓకే అనుకుంటే ఏలూరు సీటు, ఇప్పుడు ఏలూరు అభ్యర్థి ఎవరిని అనుకున్నారు కదా వాళ్ళు, ఎవరో ఎన్ఆర్ఐని పట్టుకొచ్చినట్టున్నారు, అతని బదులు సీఎం రమేషే ఆ డబ్బులు ఇస్తానంటేనో ఆ ఖర్చు పెట్టుకుంటానంటేనో బాబు దగ్గర సీఎం రమేష్కున్న ఇన్ఫ్లుయెన్స్ అంతా వాడితే ఆ సీటు.
హ్మ్. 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 హ్మ్.